వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని విలియం మూన్ హైస్కూల్కు సంబంధించిన 62/A భూమి విషయంలో నేడు వివాదం నెలకొంది. ఆ సర్వే నంబర్లో మిగిలిన 2 ఎకరాల 24 గుంటల భూమి తమదేనంటూ నరసింహారెడ్డి అనే వ్యక్తి బౌండరీ వేస్తుండగా డిఎస్ పాస్టర్లు అక్కడికి చేరుకుని అడ్డుకున్నారు. అనంతరం నరసింహారెడ్డి తాండూరు డీఎస్పీ నర్సింగ్ యాదయ్యకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు మిషనరీకి సంబంధించిన పాస్టర్లు, మెథడిస్ట్ సెంట్రల్ చర్చికి సంబంధించిన డిఎస్లు మీడియాతో మాట్లాడుతూ, మిషనరీకి సంబంధించిన సర్వే నంబర్ 62/Aలోని 2 ఎకరాల 24 గుంటల పట్టా భూమి తమదంటూ కొందరు బయటి వ్యక్తులు బౌండరీ వేసేందుకు ప్రయత్నించడంతో మిషనరీకి సంబంధించిన క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు అడ్డుకున్నట్లు తెలిపారు. 62/Aలో ఉన్న మొత్తం 17 ఎకరాల 4 గుంటల భూమి మిషనరీవేనని కోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని కోర్టుకు సంబంధించిన డాక్యుమెంట్లను మీడియా ముందు ప్రదర్శించారు. మిషనరీకి సంబంధించిన భూములపై అనవసరమైన రద్దంతం చేయొద్దని వారు సూచించారు. డీఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, 62/Aలో మిగిలిన 2 ఎకరాల 24 గుంటల భూమి విషయమై కోర్టు తమకు అనుకూలంగా తీర్పునిచ్చిందని అన్నారు. హైకోర్టు తీర్పుతో జిల్లా కలెక్టర్ దర్యాప్తు చేసి పాస్ పుస్తకాలు కూడా ఇచ్చారని ఆయన వెల్లడించారు. కోర్టు స్టేటస్ కో ఇవ్వడంతో స్థలం వద్దకు వెళ్లామని నరసింహారెడ్డి తెలిపారు. కోర్టు ఉత్తర్వులు వచ్చే వరకు ఇరుపక్షాల వారు సంయమనం పాటించాలని డీఎస్పీ సూచించారని అన్నారు.
चलिए ना।
జర జిన్నా ఇక్కడ రా. ఇక్కడ కనబడలే. లే, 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 మనందరి పక్షంగా నువ్వు లే. పెట్టప్ప, ఆడ పెడతావు?
రెడీ.
ఇది మిషనరీలు సంపాదించిన పేదల కోసం ఏర్పాటు చేసిన ప్రాపర్టీ కాబట్టి దీనికి అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. 61 కానీ, 62 కానీ, 49 కానీ, ఎలాంటి సర్వే నెంబర్కైనా మా వద్ద డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ మేము ప్రొడ్యూస్ చేయడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉన్నాం. మా డాక్యుమెంట్స్ లేవని కానీ అవన్నీ బూటకము. ఎవరు కూడా మా ఆస్తులను, మరి మా ఆస్తుల మీద అటాక్ చేయడము అది నేరం. కాబట్టి మీరు ఎవరు మా ఆస్తుల దగ్గరకు వచ్చినా మేము ఊరుకుండే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఇది ఒక సేవా దృక్పథంతో ఏర్పడిన ఆస్తి కాబట్టి ఇది ప్రజల కోసము, పేద వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం ఏర్పాటు చేసింది. కాబట్టి మీరందరూ ఈ ప్రాపర్టీ కోసము మా సపోర్ట్గా ఉన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వచ్చిన వారికి మరి మేమందరం కూడా విజ్ఞప్తి అనుకోండి, హెచ్చరిక అనుకోండి, మరొక్కసారి రావద్దని వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
మా మీడియా మిత్రులకు మరి మెథడిస్ట్ సంఘాల పక్షంగా ఇక్కడ నిలుచున్న అందరి పక్షంగా హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లిస్తూ ఉన్నాం. సో విలియం మూన్ హై స్కూల్ అనేటటువంటి ఈ ప్రాపర్టీ 1957వ సంవత్సరంలో కొనడం జరిగింది. అలాగే 1962వ సంవత్సరంలో కొనడం జరిగింది. రెండు సర్వే నంబర్లు 61 అండ్ 62. టోటల్ మరి యొక్క ల్యాండ్ ఎంత ఉందంటే 35 ఎకరాల 17 గుంటల ల్యాండ్ ఉంది. దాదాపు మరి 57వ సంవత్సరంలో ఇక్కడ స్కూల్ ఎస్టాబ్లిష్ అయింది, విలియం ఆర్ మూన్ అనేటటువంటి మిషనరీ టైంలో. కానీ మరి సాయిపూర్ వెంకటేష్, మరి అతనితో పాటు మల్రెడ్డిపల్లి సాయిపూర్ వెంకటేష్, మా మల్రెడ్డిపల్లి వెంకటేష్, అతనితో పాటు ఆరుగురు వ్యక్తులు ఈ దినమున ఈ యొక్క మెథడిస్ట్ ప్రాపర్టీని ముగ్గేసి కబ్జా చేయాలని చూశారు. మా యొక్క సహోదరులందరూ, వీళ్ళంతా మెథడిస్ట్ స్టూడెంట్స్, ఇక్కడ విలియం మూన్ స్కూల్లో చదివినటువంటి స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా మా ప్రాపర్టీని మేము కాపాడాలని పట్టుదల కలిగి యొక్క స్థలానికి మా యొక్క ఓల్డ్ స్టూడెంట్స్, వివిధ కెపాసిటీలో ఉన్నటువంటి వారందరూ కూడా, స్థానిక చర్చి మెంబర్స్ పెద్దలు, అంతారం చర్చి మెంబర్స్, అలాగే తాండూరు జిల్లా లే నాయకులు, అలాగే ఇతర ప్రముఖులు, పాస్టర్లు, వీళ్ళందరూ చెంగోలు నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా, కందనెల్లి నుంచి, మంబాపూర్ నుంచి, ఆయా సంఘాల నుంచి మా ప్రియ సహోదరులు, సంఘస్థులు, విలియం మూన్ హై స్కూల్లో చదువుకున్నటువంటి వీళ్ళంతా విద్యార్థులు ఈ కబ్జా చేయడానికి వచ్చినటువంటి మల్రెడ్డిపల్లి వెంకటేష్ను అతనితో పాటు వచ్చినటువంటి ఆరుగురిని అడ్డుకోవడానికి వచ్చారు. ఇక్కడ నుంచి వాళ్ళను మేము వెళ్ళగొట్టాము. 70 సంవత్సరాల నుంచి మా కబ్జాలో ఉంది. వాడొస్తాడు మాది అంటాడు, ఈడొస్తాడు మాది అంటాడు. ఇది actually this property belongs to executive board of MCI. కాబట్టి దీన్ని ఆక్యుపై చేయడానికి భవిష్యత్తులో ఎవడొచ్చినా కూడా తగ్గేది లేదు, ప్రాపర్టీ ఒక్క ఇంచు కూడా వదిలేది లేదు. ఇది మా హెచ్చరికగా మేము జ్ఞాపకం చేస్తా ఉన్నాం. కాబట్టి అనవసరంగా క్రైస్తవుల జోలికి రావద్దు. మరి పండిత జవహర్లాల్ నెహ్రూ అన్నాడు, క్రైస్తవులంట నిద్రపోతున్న సింహాలని అన్నాడు. ఒకవేళ ఈ క్రైస్తవులను మేలు కొలిపితే సింహాల్లాగా గర్జించడము ఉంటుందనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాం. ఎవడు కూడా భవిష్యత్తులో కబ్జాకు వచ్చినా కూడా సహించేది లేదు, భరించేది లేదు, ఒక ఇంచు ఇచ్చేది లేదు. ఈ ప్రాపర్టీ పక్కా మెథడిస్ట్ ప్రాపర్టీ కాబట్టి భవిష్యత్తులో ఈ ప్రాపర్టీలోనికి వచ్చేవారు ఖబర్దార్ అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. కాబట్టి మా ప్రాపర్టీని మేము కాపాడుకోవడానికి మరి శాయశక్తుల మా ప్రయత్నాలు మేము చేస్తాం. మరి వెంకటేష్ గారు అతనితో పాటు ఉన్నటువంటి టీము చాలా జాగ్రత్తగా ఉండాలని మరి మీడియా పక్షంగా వారికి మేమందరం కూడా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరినీ కూడా దీవించునుగాక. మరి ఒక పర్యాయము మా పాత్రికేయుల మిత్రులందరికీ, మీడియా సహోదరులందరికీ ఇక్కడ నిలుచున్న మా అందరి పక్షంగా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. Ananthamma wife of Sayappa, Savitramma wife of Hanumantharao, Hanumantharao and Sayappa, ఈ ముగ్గురు 2 ఎకరాల 24 గుంటల మీద 1998లో కేసేశారు. 2 acres 24 guntas మీద. అయితే 1998లో కేసు కోర్టులో వేస్తే తాండ్రు కోర్టులో మాకు 206లో జడ్జిమెంట్ కాపీ మా ఫేవర్లో వచ్చింది. ఓకే, 206లో వాళ్ళ కొంతమంది ఆర్గ్యుమెంట్ ఏంటంటే మొటేషన్ కాలేదు కదా, మొటేషన్ కాలేదు కదా అని వాళ్ళు అంటారు. ఇప్పుడు మొటేషన్ మా ఇష్టము, మొటేషన్ చేసుకుంటాము చేసుకోము, అది మా ఇష్టము. మొటేషన్ కాకపోతే వాళ్ళక ఒక పిల్లని 1 year నుంచి నేను లవ్ చేసిన తాళి నా ఇష్టం వచ్చినప్పుడు కడతా నేను, అర్థమైందా? సో కాబట్టి ఇది చరిత్ర ఉన్నటువంటి భూమి. ఇది దాదాపు అంటే 50 ఏళ్ళ కొన్నారు ఒక బిట్టు, 62లో ఒక బిట్టు కొన్నారు. టోటల్ 35 ఎకరాల 17 గుంటల ల్యాండ్ ఇది. విలియం మూన్ హైస్కూల్ పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్ ఇది. సో కాబట్టి జడ్జిమెంట్ కాపీస్ కూడా డిఎస్ సమక్షంలో మీడియా మిత్రులకు మేము సంఘ పెద్దల ఎదుట మేము జడ్జిమెంట్ కాపీ చూపిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది మేము అక్రమంగా దోచుకున్న ప్రాపర్టీ ఏమాత్రం కాదు.
మిషనరీలు అమెరికా దేశం నుంచి వచ్చి ఇక్కడ కష్టపడి సంపాదించిన ప్రాపర్టీ. ఈ స్కూల్ ద్వారా ఎంతో మంది ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు ఇక్కడ చదువుకొని. ఇక్కడ హాస్టల్లో సర్వే నెంబర్ 49లో బాలబాలికల హాస్టల్ ఉండేది. సో అక్కడ చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నతమైన స్థానాల్లో ఈ రోజుల్లో ఉన్నారు. ఆయా దేశాల్లో కూడా ఇక్కడ విలియం మూన్ హై స్కూల్లో చదువుకున్నటువంటి బిడ్డలు కూడా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళను మరి మన స్పీకర్ తెలంగాణ ప్రసాద్ సార్, మన గౌరవ స్పీకర్ గారు ప్రసాద్ అయ్య గారు, మన స్పీకర్ తెలంగాణ గవర్నమెంట్ స్పీకరు ఇదే స్కూల్లో చదివినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. కాబట్టి దీని వెనకాల గొప్ప చరిత్ర ఉంది. ఎవరు కూడా మరి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయకూడదని మేమందరము కూడా విన్నవిస్తూ ఉన్నాం. కాబట్టి స్పీకర్ సార్ను కూడా మేము అప్రోచ్ అయ్యాం. వారు మాకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే సార్ గారిని కూడా డిఎస్ ఆధ్వర్యంలో ఒక బృందం వెళ్ళి, మరి అంకిత్ ఆధ్వర్యంలో కూడా ఒక బృందం వెళ్ళి అక్కడ అప్రోచ్ కావడం జరిగింది మన గౌరవ ఎమ్మెల్యే గారికి. అలాగే రీసెంట్గా మరి హైదరాబాదు మరి కొంతమంది ఇద్దరు ఒక వ్యక్తిని ఎమ్మెల్యే గారు పంపించారు. గవర్నమెంట్కి వెళ్ళి అమౌంట్ కూడా కంపౌండ్ వాళ్ళకి శాంక్షన్ అయింది. కాబట్టి త్వరలో ఆ కంపౌండ్ వాళ్ళు కూడా మేము నిర్మించుకోబోతున్నాం. కాబట్టి దీని కొరకు మీ అందరి వచ్చినటువంటి మీడియా మిత్రుల సహకారాలు కానీ, ఆయా సంఘాల నుంచి, అంతారం నుంచి, అలాగే చెంగోలు నుంచి, కందనెల్లి నుంచి, మంబాపూర్ నుంచి, అలాగే ఇందూరు నుంచి, మరి పెద్దెముల నుంచి, బెన్నూరు నుంచి, మరి సెంట్రల్ చర్చ్ నుంచి వచ్చినటువంటి పెద్దలు, అలాగే స్థానిక మరి జిల్లా లే నాయకులు టిఎస్ దాస్ గారు, మైనార్టీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అంకిత్ గారు, మరి మాణికరావు మరి పాత మన లే లీడర్ గారు, అలాగే ఈ స్థానిక సంఘ పెద్దలు కృష్ణపరాయ గారు, మరి దినాకర్ గారు, వీరంతా కూడా వచ్చారు. కాబట్టి ప్రభు నామములో వారందరికీ, రాజ్ కుమార్ గారు కూడా మా మధ్యలో ఉన్నారు. కొంతమంది లే లీడర్ టి దాస్ పేరు చెప్పాము ఆల్రెడీ. కాబట్టి వచ్చిన మీ అందరికీ కూడా మరి కాన్ఫరెన్స్ పక్షంగా హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లిస్తూ ఉన్నాం. మరి ఒకసారి మా విన్నపము, మరి ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా మరి ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలని హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. దయచేసి గమనించాల్సిందిగా ప్రేమతో మరి మనవి చేస్తూ ఉన్నాం. ఉండేది కొన్ని రోజులే భూమి మీద. ఒకరిని అన్యాయం చేసి నేను సంపాదించుకుంటా దాని నుంచి వచ్చేది లేదు, పోయేది లేదు. మంచి పేరు బైబిల్లో ఏమున్నదంటే, ఒకని మరణదినం కంటే జన్మదినం బెటర్ అని ఉన్నది. అదే ఒక జన్మదినం కంటే మరణదినం బెటర్ అని ఉంది. సో కాబట్టి లోకంలోనికి మనం ఏం తీసుకురాలే, లోకంలో నుంచి ఏమి తీసుకుపోలే. మానవులుగా బతికితే చాలు, మృగాల్లాగా కాకుండా. అది మా విన్నపము. God bless you.
మల్రెడ్డిపల్లి విలేజ్లో 17 ఎకరాల 4 గుంటలు సర్వే నెంబర్ 62 నెంబర్ అండి. మొత్తం 17 ఎకరాల 4 గుంటలు. దాంట్లో మేము 261 of 1964 26/7/1964లో 14 ఎకరాల 20 గుంటలు బాల్ డి పాల్ గారికి అమ్మేసినామండి. ఇంకా 2 ఎకరాల 24 గుంటలు భూమి మాకుందండి. దాని గురించి మేము హైకోర్టుకు పోయినాం. హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్ ఇస్తే దానికి కలెక్టర్కి పోయినాం. కలెక్టర్ హియరింగ్ కండక్ట్ చేసిండు. హియరింగ్ కండక్ట్ చేసి 31/8/24లో మాకు కొత్త పాస్బుక్ ఇచ్చింది సార్. దాని గురించి పొజిషన్ ఇస్తలేరని చెప్పి నేను హైకోర్టుకు పోయి స్టేటస్ కో తీసుకొని ఈరోజు వచ్చినాం సార్ మేము. అది మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఆర్డర్ సార్.
మీ దగ్గర పాస్బుక్ అవుతుంది కదా?
కొత్త పాస్బుక్ ఉంది సార్. స్టేటస్ కో ఆర్డర్ కూడా ఉంది సార్. నిన్న మొన్న 7th నాడు ఇచ్చింది సార్. 7th జనవరి నాడు స్టేటస్ కో ఆర్డర్ కూడా ఉంది సార్.
అంటే ఇప్పుడు ఫైనల్గా
ఒక 10 రోజులు టైం తీసుకుని సార్ వాళ్ళు. 10 రోజులలో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడతారు.
అంటే మీ హ్యాండ్ ఓవర్ చేసుకోమన్నారా?
లేదు సార్, వాళ్ళు మాట్లాడదాం అన్నాడు సార్.
మాట్లాడిన తర్వాతనే కదా. ఇంకా ఇప్పుడు క్లియరెన్స్ రాలే మీకు.
ఇప్పుడు ఎవరు పోతున్నారు సార్?
అక్కడ సైడ్ ఎక్కడ పోవద్దు అన్నట్టు.
ఎవరు పోతారు?
అచ్చా, ఇప్పుడు అక్కడ మీరు ల్యాండ్ ఆక్యుపై గిక్యుపై ఏమైనా చేసుకుంటారా? ఏమైనా బార్డర్ ఏం బెటర్.
ఎవరు ఏం చేయొద్దు అన్నాడు సార్.